వందనాలు. బాలరాజు గారికి, కింద కూర్చున్న పాస్టర్ గారికి అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఆర్కెస్ట్రా వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీకు వందనాలు. అందరికీ ప్రభు స్తోత్రాలు. బాగున్నారా? చలిపోయినా కానీ చలి ఉన్నట్లుగానే కూర్చున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మందిరం దగ్గర ఈ సభలు జరగడానికి ప్రభు ఎంతో కృప చూపించి ఈ యొక్క నెలకొకసారి నెలకొక మందిరము, నెలకొక ప్రాంతంలో ఈ యొక్క దేవుడిచ్చిన ఈ మందిరాలన్నిటి దగ్గర జరుగుతున్న ఈ యొక్క మహోత్సవాలు దేవునికి ఇష్టమైన పాత్రలుగా మీరందరూ సిద్ధపడడానికి, సంసిద్ధం చేయడానికి ఇదొక గొప్ప భాగ్యం. హల్లెలూయా. మిమ్మల్ని ఎవరిని నేనేం విసిగించను. నాకు అడిగిన దానికి అమ్మటనే స్పష్టంగా సమాధానం చెప్తే బేగా ముగించేస్తాను. బేగా ముగించిన వారు ధన్యులు, వారు మరలా పిలువబడరని ఇంకొకసారి నేను పిలవడానికి అవకాశం ఉంటుంది. అంతేనా? హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి సాక్ష్యాన్ని విందాం, వాక్యం కూడా విందాం. దేవుడిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి సేవలో పడే బాధలు మామూలుగా ఉండవు. వాక్యంలోకి వెళ్ళే ముందు, అంశం చెప్పే ముందు కొన్ని విషయాలు. ఏదో డబ్బులు చెల్లుబాటు అవుతా, లేకపోతే తిన్నది అరక్క పెట్టే కూడికలు కావు ఇవి. ఎక్స్పోజింగ్ సేవకులు ఈ పక్కన 10 మంది, ఆ పక్కన 10 మంది బాడీ గార్డులాగా బిల్లర్ సేవలు పెట్టుకుని తిరుగుతారే. హడావుడి హంగులు చేసి పోజులు ఇచ్చుకుని చేసే పరిచర్య కాదు ఇది. యథార్థముగా విత్తనాలు చల్లి ఆ విత్తనాలు మొలకెత్తించి ఆ విత్తనాలు ఎక్కడికి చేరాలో ప్రయాసపడి కన్నీరు కార్చి చేస్తున్న ఈ సేవా పరిచర్య మీకందరికీ తెలిసిందే గనక ఈ సంవత్సరం పాటు మేము చూస్తూ ఉండగా నీతిమంతుల యొక్క కష్టము దేవుడు దానిని ఫలింపజేసి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రభు ఆశీర్వదించబోతూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ పడిన నిందలకి, ఆ పడిన బాధలకి అష్టం గారికి ఏమొచ్చినాయి? కన్నీరు. యేసన్న గారు మాట రాస్తాడు. ఒక మాట రాస్తూ అంటాడు, సేవకుడు మీ కొరకు సేవకుడు కన్నీరు కారిస్తే, మీ కొరకు కన్నీరు కార్చి మీరు బాగుండాలని ప్రార్థన చేస్తే అది మీకు క్షేమమట. అదే సేవకుడు మీ వలన కన్నీరు పెడితే అది నీకు కష్టమట. అర్థమైందా? అర్థమైందా? సేవకుడు సంఘము కోసం, సంఘము యొక్క బిడ్డల కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేసే సేవకులు కొదువైపోతున్న హంగులు ఆర్భాటాల దినాల్లో మీ కుటుంబం ఒక కుటుంబముగా, మీ యొక్క సేవకుల యొక్క కుటుంబంతో కలిసి ఆ కన్నీటి అనుభవంలో సాగుతూ ఉన్న ఆ సేవకుల యొక్క కన్నీరు మీ కుటుంబానికి మీకును క్షేమమట. ఎస్ఎన్ గారు అంటాడు, ఆ కన్నీరు నీ వలనైతే నువ్వు బాగుపడవట అని ఎస్ఎన్ గారు రాశాడు. ఏడిపిస్తూ ఉంటాను, ఏడిపిస్తూ ఉంటాను. అంటే సేవకుల్ని నేను పడుతున్న అనుభవాలు చెప్తున్నాను, మీరెవరు కాదండి, ఇదేం గొడవ అనుకుంటున్నారేమో. నా సేవా అనుభవంలో నేను చెప్తున్నాను. నేను 95వ సంవత్సరంలోనే పరిచర్యకి వచ్చాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు గాలి తుఫానులు, వరదలు, నిందలు, అవమానాలు, హేళనలు, బురద జల్లటం, ఇవన్నీ ఎన్నో దాటుకుంటూనే సేవలు చేస్తూ ఇంకా ఇప్పటికీ కూడా ఏదో ఒకటి అనుభవిస్తూనే పడుతూనే ఉంటాయి. తిన్నదరగక, దేవుడు చేసిన మేలులో తిన్నదరగక. కానీ నేను చెప్పేది రాత్రికాల సమయంలో పడిన ప్రయాసకు తగిన ఫలములు మనం పొందుకోవాలి అంటే సేవకులుగా హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయం 17వ వచనంలో ఎక్కడ ఉంటుంది తీయక్కర్లేదులేండి. మీ పైన నాయకులుగా ఉన్నవారు మిమ్మలను గూర్చి ఏం చెప్పాలి? ఎవరిని గూర్చి చెప్పాలమ్మా మీరు? ఎవరిని గూర్చి? కొన్నాళ్ళు చెప్తూ మర్చిపోయినాను సౌండ్ ఆపరేటర్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా. ఇది వాక్యం చెప్తుంది, సేవకుడు తన్ను తాను గూర్చి ఏడవాలి, తన్ను తాను గూర్చి దేవుడికి లెక్కప్ప చెప్పుకోవాలి, మిమ్మల్ని గూర్చి కూడా. ఈ సేవకుడి ప్రయాస చాలా ఉంటుందండి. సేవకుల ప్రయాస చూస్తాకి తెల్లటి బట్టలు కట్టుకుని అలాగే ఏదో కనపడతా ఉంటారు, కానీ కుటుంబంలో నలుగురిని చక్కబెట్టుకోవడానికే కష్టమైతే ఇన్ని మందిరాల్లో ఇంతమంది విశ్వాసులు, ఇన్ని రకరకాల మనస్తత్వాలు కలిగిన వారిని ఒక తాటిపైన నడిపించాలి. సేవకులకున్న తపన మామూలుదేమి కాదు. హల్లెలూయా.
అని అపోస్తుడైన పౌలు అంటాడు. మిమ్ములను గూర్చి నేను లెక్క చెప్పాలి. అంటే ఈ రోజుల్లో అంత బాధ్యత ఎవరు తీసుకోవటం లేదండి. సేవలో నేను చూసిన తెర మీద పాస్టర్ గారు ప్రత్యక్షం అవుతాడు, ఏదో నాలుగు మాటలు చెప్తాడు. ఇప్పుడు ఇక్కడ పాస్టర్ అమ్మగారు నిలబెడితే అందరి పేర్లు చెప్పేస్తారు, పాస్టర్ గారు నిలబెడితే అందరి పేర్లు చెప్పేస్తారు. ఆ తెర వెనకాల చెప్పే పాస్టర్ గారు ఒకరి పేరు వెళ్తారు. అంత జీతగాళ్ళే, ఇది అంతా జీతగాళ్ళే, అంత కంప్యూటరే, అంతా చర్చిలో వాళ్ళు ఫోన్లు చేయటమే తప్ప డైరెక్ట్గా పాస్టర్ గారికి ఎవరో తెలియదు. నేను ఎందుకు మాటలు చెప్తున్నానంటే, మిమ్ములను గూర్చి ఆ పాస్టర్ గారు రైతురా ఏమంటారు, ఆయన రైతురా అక్కడ 10 ఏళ్ళు ఎత్తుకెళ్ళి ఇచ్చేస్తే మనకి దీవెనలు వచ్చేస్తాయి. ఏమన్నాడికి ఏమి అనలేనాడికి కానుకలు దీవెనలు జనం కూడా ఎక్కువగానే కనబడతారు. అన్న దగ్గర అనే దగ్గర ఏమీ కనబడదు. ఏం చేతంటే నన్నే అంటున్నారు, నా గురించి చెప్తున్నారు, నా గురించి ఎలాగ అంటున్నారని కొంత శోధన కాలంలో వారి కష్టకాలంలో అవి వారికి ఇబ్బందులుగా కనబడతాయి. కానీ మీ సేవకులు పడే ప్రయాసకు తగిన ఫలం ఏంటంటే, మిమ్ములను గూర్చి నేను ప్రభువుకి ఏం చెప్పాలి? ఆ పలానా నిన్ను ఎందుకు పెట్టిన మందిరంలో సేవకుడిగా నీకు అప్పచెప్పిన జాబ్ ఏంటి? ఆడ ఎట్టుకుంటున్నాడు, తిరుగుతున్నాడు, ఆడిని అలా వదిలేస్తావు నువ్వు అని ఎవరిని అడుగుతారు? అడిగితే గుడికి రారేమో అని కొంతమంది, అడిగితే కోపగించుకుంటారేమో అని కొంతమంది, గద్దిస్తే సరిచేస్తే, సరిచేసి బుద్ధి చెప్పి వారి యొక్క కుటుంబ క్షేమార్థమై జీవించబడాలని చెప్తే ఏమన్నా అనుకుంటారని వెనుక చేసే సేవకులు ఈ రోజుల్లో చాలా మంది ఉంటారు. కానీ లెక్క ఎవరు చెప్పాలి? నిన్నెందుకు నిలబెట్టాను, నేనెందుకు సేవకుడిగా పిలిచాను, నేనెందుకు అధికారం ఇచ్చాను, నీకెందుకు స్వస్థతలు ఇచ్చాను, నీకెందుకు హోదా ఇచ్చాను? నీవు ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్తున్నాయి కారణం, నీవు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతున్నాయి కారణం, నీవు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి కారణం, నీవు ప్రార్థన చేస్తే పిల్లలు లేని వారికి పిల్లలు పుడుతున్నారు, కొంపలు లేని వారికి కొంపలు కట్టుకుంటున్నారు. నీవు ప్రార్థన చేస్తే ఈ అద్భుతాలు జరగడానికి కారణం నేను నిన్ను ఏర్పరచుకున్నాను కనుక, నేను నిన్ను ఎన్నిక చేసుకున్నాను కనుక, నీ బిడ్డలను నీ సంఘమును నీవు సరిచేయి, సరిచేయి. నిన్నే అడుగుతా లెక్క. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సరిచేయి, నిన్నే అడుగుతా లెక్క, నీకే సంబంధం. అది సేవకుడికి యొక్క కష్టం.
సేవకుడి యొక్క కష్టం ఏంటి? నా గురించి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా దీవించబడతారు. నా కోసమే చెప్పాడు అనుకున్న వాళ్ళు ఎప్పటికీ కూడా దీవించబడలేరు. ఇక్కడ పౌలు అంటాడు, నేను మీ గురించి ఏం చెప్పాలి? నాయకులుగా ఉన్నాను. అందుకనే చూస్తూ ఉండబట్టలేక ప్రేమతో గద్దిస్తారు. ఆ గద్దింపు మనకి దీవెనగా మారుస్తాడు ప్రభు. ఎందుకు ఈ గద్దింపులన్నీ? అంశం కాదు వినండి. ఎందుకు ఈ గద్దింపులన్నీ? ఎందుకు ఈ సరి చేయడం అని? దేవుడిచ్చిన స్థానాన్ని, దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చిన హోదాని నేను నీకు ఎందుకు ఇచ్చాను? అలా పాడైపోతుంటే, రక్షణ పొంది పాడైపోతుంటే, గుడికి రాకుండా పాడైపోతుంటే, నశించిపోతుంటే, నాకు సంబంధం వల్ల నువ్వు చేస్తే నీవే కారకుడవు. కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి, తనను గూర్చి తను దేవునికి లెక్కప్ప చెప్పాలి. మిమ్ములను గూర్చి కూడా దేవునికి ఎవరిదే బాధ్యత? నాకెందుకని మీ గొడవ ఒకడు నువ్వు ఎలా పోతే ఇంకెందుకని అనుకోవడం. ఆ పాస్టర్ గారు ఒక కావడం అంటది, అంతమాను నా గురించి చెప్తున్నాను. తిన్నది అరక్కదు, సరి చేస్తే ఈ ప్రయాస అంటే ఎందుకంటే యెహెజ్కేలు అంటాడు, యెహెజ్కేలుతో ప్రభు అని యెహోవా అంటాడు. 38 అధ్యాయం 7వ వచనం ఎక్కడ ఉంటుంది? అక్కడ యెహెజ్కేలుతో ప్రభు అంటాడు. అక్కడ ఏమంటాడంటే, వారు యెహెజ్కేలు 38:7 అంటాడు, ఈ సమూహాన్ని పరలోకము చేర్చడం కొరకు, ఆ పరలోక రాజ్యములో మిమ్మల్ని నిలపడం కొరకు సరిచేసి గద్దించి బుద్ధి చెప్పి సేవకుడు కన్నీరు కార్చి దీవెనకరముగా కనప వారికి నీవు చుట్టూ వారికి నీవు కావలి వారిగా ఉంటివి. ఎవరికే? ఎవరికే చెప్పరేటమ్మా? యేసు రక్తమే ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. సేవకుడి గురించి చెప్తున్నా, వారికి నీవు కావలిగా ఉండుము, నీవు వారికి కావలిగా ఉండుము, నీవు సిద్ధముగా. సేవకుడు ఏం చేయాలంటే, నీవు వారికి కావలిగా ఉండుము, నీవు సిద్ధముగా ఉండుము, నీవు వారిని నీవు సమూహమంతటిని, సంఘాలన్నిటినీ సేవకుడుగా నీ సంఘాన్ని, ఈ తాడిచర్ల కాలనీ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, అశ్వరాపేట కావచ్చు, ఇంకోటే కావచ్చు, ఆ తిరుపతి కావచ్చు, లేకపోతే ఎక్కడ పదరావు ఏదో ఉంది, వీరేంద్రపాలెం వస్తాను, వెళ్తాను కానీ నాకు అంత పేర్లు ఐడియా ఉండదు, ఫోన్ చేసుకుంటానే వస్తాను. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎలవై అంటే వెళ్ళిపోతాను, హల్లెలూయా అంటే హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ అన్నిటినీ సేవకులు ఏం చేయాలట? నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపరచు, నేను నీ కొరకు సిద్ధపరచిన ఆ సమూహమును సిద్ధపరచుము. ఆ సమూహం ఎక్కడ తీసుకెళ్ళాలి? ఎంత బతుకు బతికి ఇంటారు కానీ చెప్తే బతికి ఎందుకని బాలరాజు గారు?
ఇంత బతుకు బతికి చచ్చాక పరలోకం వెళ్ళకపోతే ఆ పరలోకం వెళ్ళడం కోసమే. హల్లెలూయా. ఈ ప్రయాసం అంతా ఎక్కడికి వెళ్ళడం కోసం? ఆ పరలోకం సేవకులు మిమ్మల్ని ఆ ధవల సింహాసనం ముందు, ఆ సింహాసనసీనుడైన ఆసీనుడైన ఆ సింహాసనం ముందు సేవకులు ఉన్న కూర్చున్న కాడ మీరు కూడా కూర్చుండాలని సేవకుడు పడే ప్రయాస, కష్టపడే కన్నీరు మీకు క్షేమాన్ని ఇవ్వాలని ప్రయాస. అంతే తప్ప ఇంకొక ఎవరికెవరు ద్వేషం కాదు, ఎవరికెవరు పగ కాదు, ఎవరికెవరు చూడలేకపోవటం కాదు. ఆ ప్రేమ. అందుకనే అంటాడు, నీవు సిద్ధపడి వారిని సిద్ధపరిచి, సమూహం అంతటిని సిద్ధపరిచి వారికి నీవు కావలివై ఉండాలి.
సమూహం అంతటిని నీవు కావలి.
ఎవరికండి బాధ్యత? ఆడి కర్మ రాత వెళ్ళకపోతే పోనీ తల్లిదండ్రులు వదిలేస్తున్నారు ఈ రోజుల్లో. వారికి నీవు సేవకుడిగా నీకు అప్పచెప్పిన పని, నీతో పాటు ఈ సమూహాన్ని అంతటిని పరలోకం చేర్చాలి కనుక, నీతో పాటు ఈ సమూహాన్ని అంతటిని పరలోకం చేర్చాలి కనుక, ఆ సమూహం పరలోకంలో ఉండాలి కనుక నీవు సిద్ధపడు, సిద్ధపరచు, పరలోకం చేర్చు. ఈ భజన అంతా ఎందుకండి? ఎక్కడికి వెళ్ళాకి? ఎక్కడికి వెళ్ళాలి చెప్పాలి? ఎక్కడికి వెళ్ళాలి? హల్లెలూయా, హల్లెలూయా. గాఢాంధకారములో నేను.